మిల్లెట్స్‌తో దోశ అయితే వేసాం కదా! దాంట్లోకి ఏదో ఒక పచ్చడి అయితే చేసుకోవాలి. నేనైతే పల్లి పచ్చడి చేస్తానమ్మా, సూపర్ ఉంటుందని చెప్పిన. పచ్చి కొబ్బరి వేసి చేసుకుంటే అద్దిరిపోతుంది కాంబినేషన్ అని చెప్తే, మా అమ్మాయి ఆహా అదొద్దు, చింతపండు చట్నీ చేయి చాలా బాగుంటుంది అనిందనమాట. సరే బాగానే ఉంటుంది చింతపండు చట్నీ కూడా అని చెప్పేసి నార్మల్ దోశలోకైనా మన రైస్ సంగటి దేంట్లోకైనా బాగుంటుంది కారము. సరే అని చెప్పి చేశాను అనమాట. చాలా సింపుల్, ఏం లేదు. ఆయిల్లో కూడా వేయించుకోవచ్చు, కానీ మేము వితౌట్ ఆయిల్తో వేస్తున్నాం అనమాట. ఎండుమిర్చి, జీలకర్ర, కొన్ని ధనియాలు, కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా బాగా వేయించేసుకొని పక్కన తీసుకొని ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా, కొంచెం చింతపండు ముందు నానబెట్టుకోవాలన్నమాట. ఇంకా తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకొని 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే అదిరిపోతుంది. లాస్ట్లో ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి వేసుకుంటే ఇంకా తింటుంటే అదిరిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా ఈ మిల్లెట్ దోశలోకి మాత్రం అంతగా అనిపించలేదు. మా నాన్న దోశ వేసి చట్నీ వేసి పెట్టిన దగ్గర నుంచి ఏ పచ్చడి ఎందుకు చేసినారా, ఎవర్రా మీకు చెప్పింది, ఎవర్రా మీరంతా అని అంటూనే ఉన్నాడు. మాకైతే నచ్చలేదు. మీరు ట్రై చేశారా?